మరో ఎన్నికల హామీ అమలు చేయడానికి సిద్ధమవుతోంది కూటమి ప్రభుత్వం. వడ్డెర సొసైటీలకు కంకర క్వారీ లీజులు. ఈ కార్యక్రమం ఆల్రెడీ వాస్తవానికి ఇది గతంలో ఎన్నికలకు ముందు ఆ సామాజిక వర్గానికి ఇచ్చిన హామీ. ఇప్పుడు ఈ హామీని అమలు చేయబోతోందట కూటమి ప్రభుత్వం. ప్రధానంగా ఇక్కడ ఈ సామాజిక వర్గానికి చెందిన వారికి రహదారి కంకర, అలాగే అంటే రోడ్డు మెటల్ అనమాట, పలక, క్యూబ్స్, కెర్బ్స్ లీజుల్లో ప్రాధాన్యం ఇచ్చేలా ప్రభుత్వం ఏర్పాటు చేస్తుంది. వడ్డెర సొసైటీలకు లీజులు కేటాయించి వాటి ద్వారా వారు ఉపాధి పొందేలా చూడాలని నిర్ణయించింది. లీజులు కేటాయింపులో ఆ సొసైటీలకు ప్రాధాన్యం ఇవ్వబోతోంది. ఆయా ఖనిజాలకు సంబంధించి ఇతర దరఖాస్తుదారులతో పాటు అదే లీజుకు వడ్డెర సొసైటీలు 15 రోజుల్లో దరఖాస్తు చేసుకుంటే సొసైటీ దరఖాస్తునే పరిగణలోకి తీసుకుంటారు. ఒకవేళ ఏదైనా లీజుకు ఒకటి కంటే ఎక్కువ సొసైటీల నుంచి దరఖాస్తులు వస్తే వాటిలో ఆ లీజు ప్రాంతానికి ఏ సొసైటీ దగ్గరగా ఉంటుందో పరిశీలించి దానికి తొలి ప్రాధాన్యం ఇస్తారు. ఒక్కో సొసైటీకి గరిష్టంగా 12 హెక్టార్లకు మించకుండా లీజు కేటాయిస్తారట. ఒక రకంగా ఇది వడ్డెర సొసైటీలకి అంటే వడ్డెర సామాజిక వర్గానికి ఇది గుడ్ న్యూసే. అయితే ఇక్కడ ఈ సొసైటీలకు కేటాయించే లీజుల్లో తవ్వి తరలించే రోడ్డు మెటలు, పలక, క్యూబ్స్, కెర్బ్స్కు గనుల శాఖ వసూలు చేసే సేనరేజ్లో ప్రభుత్వం 50% రాయితీ ఇస్తుంది. రాష్ట్రంలో 371 వడ్డెర సొసైటీలు ఉన్నాయి. అత్యధికంగా చిత్తూరు జిల్లాలో 140, ఆ తర్వాత పల్నాడులో 72, తిరుపతిలో 47, నంద్యాల జిల్లాలో 37 సొసైటీలు ఉన్నాయి. ఎన్టీఆర్, గుంటూరు జిల్లాల్లో దాదాపుగా ప్రకాశం, అన్నమయ్య, సత్యసాయి తదితర జిల్లాల్లో కూడా కొన్ని సొసైటీలు ఉన్నాయి. వాటన్నిటికీ కూడా ఈ లీజులు కేటాయింపులో ప్రాధాన్యత ఇవ్వబోతున్నారు. మొత్తానికి వడ్డెర సామాజిక వర్గానికి, వడ్డెర సొసైటీలు ఉన్న వాళ్ళందరికీ కూడా ఇది అతిపెద్ద గుడ్ న్యూస్.